హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంక రెండో రోజు అనమాట. నిన్నైతే ఏం వంట ఏం చేయలేదు, స్టవ్ అది లేదు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చాడనమాట చిన్నది. ఇదిగోండి చిన్న స్టవ్ ఇస్తే దీని మీద పొద్దున్న వంట చేసేసాను. పప్పు మామిడికాయ అయితే వండాను. నీళ్ళు తేడా వచ్చేసి గొంతు కొంచెం తేడా వచ్చేసింది. ఇంకా టిన్ అయితే నిన్న తీసుకొచ్చారు. మిక్సీ కూడా తెచ్చేసుకున్నాను ఇంటి దగ్గర నుంచి. సామాన్లు అయితే ఈ స్టాండ్లో, అదే ఈ స్టాండ్ ఇక్కడే ఉందన్నమాట. నేను తెచ్చుకోలేదు ఇంటి దగ్గర నుంచి, ఈ రూమ్లోనే ఉంది. డబ్బాలన్నీ బాక్సులు తెచ్చుకున్నాను ఇంటి దగ్గర నుంచి. ఇవి ఎప్పుడో తీసుకొచ్చారనమాట మా మావయ్య, నేను వాడలేదు. ఇంక ఇక్కడికి వచ్చేటప్పుడు తెచ్చేసుకున్నాను. ఇవైతే బాటిళ్ళు పిల్లలకి. కొద్దిగా కిరాణా తీసుకొచ్చారు రాత్రి. అవి నేను పడుకుని పోయాను అనమాట. ఇంక పొద్దున్న నుంచి వేయలేదు. కొద్ది బట్టలు ఉంటే ఉతికేసి పడుకుని పోయాను, నిద్ర పట్టేసింది. ఇదైతే సాల్ట్ ఇందులో వేసాను. కొంచెం కొంచెమే తీసుకొచ్చారనమాట, ఎక్కువైతే తీసుకురాలేదు. ఇదైతే సాల్ట్, ఇంక ఇవైతే ఉప్మా సరుకులు. ఇదేమో పసుపు, టీ పొడి, పంచదార, జీలకర్ర, చింతపండు, ధనియాల పొడి. ధనియాల పొడి అయితే చాలా తీసుకొచ్చారు. మా ఆయనకి ధనియాల పొడి అంటే చాలా ఇష్టం అనమాట. కారం తేలేదు, పొద్దున్న పప్పు కూరలో కారం లేకుండా వండేసాను, పచ్చిమిర్చి ఎక్కువ వేసి. ఈ ధనియాల పొడి ప్లేట్లో వేసి పెడితే తినేస్తారనమాట, అంత ఇష్టం ధనియాల పొడి అంటే. ఇవైతే మిషన్ సామాన్లు అనమాట. దారబ్రిల్లు, లేస్ ముక్కలు, మిషన్ ఆయిల్ డబ్బా, పైపింగ్ థ్రెడ్, ఇంక ఇవి బందులు, అదే వెనకాల వేసుకునే తాళ్ళు బ్లౌజులకి. మిషన్ బిగించేసి వెళ్ళమంటే బిగించలేదు, వచ్చిన తర్వాత బిగిస్తారేమో తెలీదు. అన్నమైతే తినేసాను. నాకు అసలు రోజు గడవట్లేదు అనమాట, ఒక్కదాన్నే ఉన్నాను కదా. టీ తాగుదామని పెట్టుకున్నాను. పెట్టుకుంటే బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకుందాం అనేసి పక్క రూమ్ అబ్బాయిని తీసుకుని వెళ్ళాను అనమాట. ఆ బుడ్డోడిని, వాడి పేరు సిద్ధార్థ. పొద్దు పొద్దున్నే వచ్చాడు నా దగ్గరికి. బోల్డ్ అన్ని ఊసులు చెప్పాడు, మనం ఓపికగా వినాలన్నమాట. నడవలేకపోతున్నాడు, కొంచెం దూరం నడిచి టైర్డ్ అయిపోయాను అంటున్నాడు అనమాట. ఇంగ్లీష్ భలే మాట్లాడుతున్నాడు అనుకోండి.
ఇప్పుడు నేను షాప్ దగ్గరికి తీసుకెళ్ళాను కదా, ఆ అబ్బాయి అయితే పక్క రూమ్ వాళ్ళ అబ్బాయి అనమాట. నాకు నిన్ననే పరిచయం అయ్యాడు. నిన్న షాప్ ఎక్కడో తెలీదు, ఉంది చాక్ ఒకటి తీసుకుంటాను తీసుకెళ్ళమంటే వాడికి దారి తెలీదంట, అటు ఇటు తిప్పేశాడు. ఇంకా మా మావయ్య వాళ్ళ ఫ్రెండ్ కనిపిస్తే వీడికే తెలీదు, వీడిని తీసుకుని వచ్చావా అనేసి అన్నాడు అనమాట. ఇంకా తను తీసుకుని రూమ్కి వచ్చేసాము. ఇప్పుడైతే పక్కనే మా మావయ్య చూపించారనమాట, బిస్కెట్ ప్యాకెట్లు తీసుకుందామని వాడిని తీసుకుని వెళ్ళాను. బొద్దుగా ఉన్నాడు కదా, బొగ్గలు వేసుకుని మాట్లాడుతూనే ఉంటాడనమాట. మనం ఓపికగా వినాలి. భలే మాట్లాడుతున్నాడు అనుకోండి ముద్దు ముద్దుగా. ఈలోపు బిస్కెట్లు తెచ్చుకుందామని వెళ్ళాను, కానీ అక్కడ సాల్ట్ బిస్కెట్లే ఉన్నాయి. వాడికి ప్యాకెట్ కొనిచ్చేసి నేను ప్యాకెట్ తెచ్చుకున్నాను. టీ తాగాను, గిన్నెలు కడిగేసుకున్నాను, పని అంతా అయిపోయింది. పని అంటే ఏం లేదులేండి, ఎంతసేపు కూర్చున్నా బోర్ కొట్టేస్తుంది. టీ తాగినప్పుడు 3:30 4 అవుతుంది టైం, ఇప్పుడైతే 5:30 అవుతుంది అనమాట. అదే మావయ్య వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ వచ్చేసిందంట డ్యూటీ నుండి, తన దగ్గరికి వెళ్దామనేసి అయితే వెళ్దామని చెడేసుకున్నాను. ఇంతసేపు జుట్టు పైకి పెట్టుకున్నాను. వెళ్ళాను కానీ పైకి అనమాట, చాలా పైకి ఎక్కాలి, కష్టపడి వెళ్ళాను. కానీ తనైతే లేదు, వాళ్ళ అన్నయ్య వాళ్ళ రూమ్కి వెళ్ళిందంట. ఇంక మళ్ళీ తిరిగి అయితే వచ్చేసాను. ఈ బుడ్డోడైతే ఇక్కడే ఉన్నాడనమాట. రమ్మన్నా మా రూమ్లోకి కాస్త కబుర్లు చెప్తాడేమో అనేసి వాళ్ళ తమ్ముడిని పిలుస్తున్నాడు. వాళ్ళ తమ్ముడైతే సరిగ్గా నాతోని మాట్లాడట్లేదు, వీడే ఎక్కువగా మాట్లాడుతున్నాడు అనమాట. కరెంట్ లేదు.
We're playing cricket.
ఇవ్వు తమ్ముడికి.
ఫస్ట్ నువ్వు బాల్ throw to me.
వాడు నన్ను రమ్మన్నాడు అనమాట క్రికెట్ ఆడుకోవడానికి, బాల్ వేయమన్నాడు. అదేమో సందు సరిగ్గా లేదు, చిన్నగా ఉంది, వేసాను, సరిగ్గా వెళ్ళలేదనమాట. ఇంకా తీసేసుకుని బాల్ బ్యాట్ వెళ్ళిపోయాడు అనమాట. వెలిగిందా?
ఇంకోటి తెచ్చుకోదండి.
లేవు, బట్టలు ఉతికేసాను. మా మామయ్య అయితే డ్యూటీ నుండి ఇప్పుడే వచ్చారనమాట. నిజంగా కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూశాను. పొద్దుటి నుంచి ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో. ఇక్కడైతేనే అద్దం తీసుకురమ్మన్నాను అనమాట, అద్దం అయితే లేదు. గోడకు మేకులు కూడా లేవు, ఎక్కడైనా కడదామంటే. ఇంకా రైస్ అయితే కడుగు పెడుతున్నా. ఆ గ్లాస్తోని 2 గ్లాసులు బియ్యం అయితే సరిపోతున్నాయి మాకు. కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాను. ఇంక మా మామయ్య వచ్చేటప్పుడు సమోసాలు తీసుకొచ్చారనమాట. మా ఊళ్ళో సమోసాలు చాలా బాగుంటాయి, ఇక్కడైతే అస్సలు బాగాలేదు. నిన్న పెట్టిన వ్లాగ్కి నేను వ్యూస్ వస్తాయని అసలు అనుకోలేదు, కానీ పర్వాలేదన్నమాట, బాగానే వచ్చాయి. ఇదే ఇవాళ వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి.